Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వ్యక్తులు మీకు కానీ స్నేహితులుగా ఉన్నారనుకోండి, మీ అంత అదృష్టవంతులు ఇంకెవ్వరు ఈ ప్రపంచంలో ఉండరు. సో ఆ రాసులేంటి, మరి ఆ రాసుల వ్యక్తులు మీకు స్నేహితులుగా ఉంటే మీరు ఎంత అదృష్టవంతులుగా ఉంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఈ ప్రపంచంలో స్నేహితులు లేని వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా స్నేహితుడు అవసరం. ప్రతి ఒక్కరికి వేల సంఖ్యలో ఫ్రెండ్స్ ఉండి ఉండవచ్చు, కానీ అందులో ఒకరిద్దరు మాత్రమే బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. మీకు కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉండి ఉంటారు. అయితే కొన్ని రాసుల వ్యక్తులు మీకు స్నేహితులుగా ఉంటే ఇక మీకు తిరుగులేదు. ఈ రాసుల వాళ్ళు స్నేహితుల కోసం దేనికైనా రెడీ అన్నట్లుగా ఉంటారు. మరి ఆ రాసులు ఎవరో ఏంటో మనం తెలుసుకుందాం. నెంబర్ వన్ సింహరాశి. సింహరాశి వారు చాలా నమ్మకస్తులు. ఇలాంటి వారు మీ స్నేహితులుగా ఉంటే మీరు చాలా లక్కీ. ఎందుకంటే సింహరాశి వారు స్నేహితులు చెప్పే కష్టాలను ఓపికగా వింటారు. మీకు ఆపద సమయంలో అండగా నిలుస్తారు. మీతో చిరునవ్వుతో మాట్లాడే గుణం వీరికి ఉంటుంది. అందుకే సింహరాశి వ్యక్తులు మీకు స్నేహితులుగా నిజంగా ఉండాలి. కాబట్టి మీరు చాలా లక్కీ. ఇక నెంబర్ టూ కుంభరాశి. కుంభరాశి వారు తమ స్నేహితులపై ఎక్కువ ప్రేమ కలిగి ఉంటారు. మీరు ఒక మంచి స్నేహితుడు స్నేహం చేయాలనుకుంటే కుంభరాశి వారిని మిత్రులుగా ఎంచుకోండి. కుంభరాశి వారికి అర్ధరాత్రి వెళ్ళి సమస్య చెప్పినా స్నేహితుల కోసం తమ చేతనంత సాయం చేస్తారు. ఫ్రెండ్స్ కోసం ఎక్కడికైనా వచ్చే గుణం వీరికి ఉంటుంది. ఇక నెంబర్ త్రీ మకర రాశి. మకర రాశి వారు ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మంచి సహకారం అందిస్తారు. మకర రాశి వారు స్నేహితులకు సొంత మనుషుల మాదిరిగా ఉంటారు. అందువల్ల మకర రాశి వారితో స్నేహం చేస్తే ఖచ్చితంగా మీకు వారి నుంచి ఫుల్ సపోర్టు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రాశుల వాళ్ళు ఖచ్చితంగా మీకు ఫ్రెండ్స్ ఉంటే మీరు చాలా చాలా అదృష్టవంతులు. సో మరి మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీకు ఇటువంటి రాశి గుణాలు ఉన్న వాళ్ళు ఉన్నారేమో, లేకపోతే ఈ రాశి వాళ్ళు ఉన్నారేమో ఒకసారి పరిశీలన చేసుకోండి. వారితో అదృష్టంతో జీవించండి. Thank you thank you for watching friends.